Prema Sangharshana season 2 episode 17. Writer Kavya. సంధ్యకి పైకి చిన్నగా నవ్వి మనసులో సినిమాలో హీరో గురించి సైడ్ క్యారెక్టర్స్ హీరోయిన్కి చెప్పినట్లు చెప్తున్నారు ఈ కోతి గురించి, చస్తున్నా వినలేక అనుకుంది మనసులో. పృథ్వీ లేచి అందరం సెల్ఫీ దిగుదాం రండి అని హడావిడి చేసి అందరినీ కూర్చున్న చోటు నుండి లేపుతాడు. అందరూ సెల్ఫీస్ దిగుతూ ఉన్నారు. పృథ్వీ చూసుకోకుండా సంధ్య ఇందాక అరటిపండు తొక్క వేసిన దాని మీద కాలు వేసి బ్యాలెన్స్ చేసుకోలేక ఆకాష్ మీద పడిపోయాడు. పడిపోయిన వాడు లేవకుండా, బ్రో నీకు గుర్తుందా మనం ఫస్ట్ టైం మీట్ అయింది ఇలాగే కదా అని అన్నాడు. ఆకాష్ వర్ష కేసి చూసి, ఏం పెడుతున్నావే మీ ఆయనకి, ఇంత బరువు ఉన్నాడు, ముందు లెమ్మని చెప్పవే అని అన్నాడు. వర్ష పృథ్వీని లేపుతూ, కింద పైన ముందు అటు ఇటు ఎక్కడేమున్నాయి చూసుకోవా, ఎక్కడ పడితే అక్కడ పడిపోతూనే ఉంటావా అంది. అరే గుడి ఇంత నీట్గా ఉంది, ఇక్కడ ఎవడైనా అరటిపండు తొక్క వేస్తాడని ఊహిస్తామా ఏంటి అన్నాడు పృథ్వీ. వాస్తవాన్ని చూడకుండా ఇలా ఊహల్లో తేలితేనే అందరి మీద పడిపోతారు అంది వర్ష పృథ్వీతో. వర్ష పృథ్వీ ఒకరితో ఒకరు వాదనల్లో ఉండగానే మనోహర్ సంధ్యని పిలిచి ఒకసారి ఇటు చూడు అని తన ఫోన్లో సంధ్య అరటిపండుని తొక్క పాడేసిన వీడియో తీసింది చూపించాడు. అది చూసి ఇది తప్పు, ఇలా పర్మిషన్ లేకుండా నన్ను వీడియో తీయకూడదు అంది. అయితే ఈసారి చెప్పి తీస్తాలే వీడియో అన్నాడు మనోహర్. ఇప్పుడేంటి నేనే పాడేశాను అని అందరికీ చెప్తావు అంతే కదా, చెప్పుకుంటే చెప్పుకో అంది సంధ్య. నువ్వే భయపడను అంటే నేనెందుకు చెప్పకుండా ఉంటాను, నన్ను పాడేయడానికి వేశావని చెప్తా అన్నాడు మనో. అంతేకాదు నైట్ మన మధ్య ఏమీ జరగలేదు అని, నువ్వు నాతో ప్రతి విషయానికి గొడవ పడుతూ ఉన్నావని చెప్తాను అన్నాడు. హీ బెదిరిస్తున్నావా, నేనేమీ భయపడను అంది సంధ్య. సరే అయితే హనీమూన్కి రెడీగా ఉండు అన్నాడు మనోహర్. హనీమూన్ ఏంటి అంది సంధ్య. ఈ వీడియో చూపించి నువ్వు నన్ను పాడేయాలి అనుకున్నావని చెప్పాక వాళ్ళకి మనం సరిగ్గా అన్యోన్యంగా లేమని హనీమూన్కి పంపుతారు అని అన్నాడు మనోహర్. నేను మంచోడినే, కానీ నా వయసు మనసు మాట వినదే, ఆ తరువాత ఏం జరిగినా నా బూచీ కాదు అని రెండు చేతుల వేళ్లను విరుచుకుంటూ సంధ్యకి కన్ను కొడుతూ అన్నాడు. అమ్మో వీడు నిజంగానే అన్నంత పని చేసేలా ఉన్నాడు, పైగా అరటిపండు వీడియో కూడా ఉంది. నాకు ఇతనంటే ఇష్టం లేదని అందరికీ తెలుసు కాబట్టి వీడినే నమ్ముతారు ఇప్పుడు అని అనుకుని హీ అని చిన్న నవ్వు నవ్వి, ఆ వీడియో ఎవరికీ చూపించకు, నువ్వు మంచోడివి కదా అంది క్యూట్ ఫేస్ పెట్టి. అబ్బా ఎంత మార్పు ఎంత మార్పు, ఈ వీడియో ఎవరికీ చూపించకూడదు అంటే నేను చెప్పినట్లుగా బుద్ధిగా మాట వినాలి అని అన్నాడు మనోహర్. సరే అన్నట్లు బుద్ధిగా తల ఊపి, ఈరోజు నైట్ నీ ఫోన్లో నుండి ఈ వీడియో డిలీట్ చేయకపోతే నా పేరు అంతంత శపథాలొద్దులే అని అనుకుంది. అందరూ గుడి నుండి బయటికి వస్తుండగా పృథ్వీకి ఒక థాట్ వచ్చి అందరూ నడుస్తుండగా దాటుకుని ముందుకు వచ్చి వాళ్ళకి ఎదురుగా నిలబడి ఆగండి అన్నాడు. అందరూ ఆగి ఏంటి అన్నట్లు చూశారు పృథ్వీకేసి. పృథ్వీ రెండు చేతులు వెనక్కి పెట్టుకుని అటూ ఇటూ నడుస్తూ చెప్పడం మొదలుపెట్టాడు. గుడి నుండి బయటికి వెళ్ళాలంటే బయట 32 మెట్లు దిగాలి అన్నాడు. దిగాక మెట్లు పక్కనే 4 కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి, అది అందరికీ తెలుసు, కొత్తగా ఏమైనా చెప్పు అన్నాడు శ్రీకర్. తమరు మధ్యలో అడ్డు రాకుండా ఉంటే చెప్తాను అని చెప్పడం కంటిన్యూ చేశాడు పృథ్వీ. ఇప్పుడు కొత్త జంటలిద్దరికీ నేనొక టాస్క్ ఇస్తున్నా అన్నాడు పృథ్వీ. ఏమిటో ఆ బిగ్ బాస్ టాస్క్ అన్నాడు అభి. నన్ను చెప్పనివ్వండిరా, మధ్యలో మాట్లాడితే నేను చెప్పను అన్నాడు. సరే సరే చెప్పు అన్నాడు జిత్తు. మీ హస్బెండ్స్ ఇద్దరు మీ వైఫ్స్ని ఎత్తుకొని ఈ మెట్లు దిగాలి, మధ్యలో దింపకూడదు అన్నాడు పృథ్వీ. ఎండగా ఉంది కదా పృథ్వీ అన్నయ్య, ఎందుకు ఈ టాస్క్లు? ఎండకు కాలు కాలితే అది తట్టుకోలేక మమ్మల్ని పాడేశారనుకో అని అంది సంధ్య మనో తనని ఎత్తుకోవడం ఇష్టం లేక. మనో మొబైల్ని అటు ఇటు తిప్పుతూ భయపడకు సంధ్య, సేఫ్గానే దింపుతా అన్నాడు. అబ్బా ఈ వీడియో ఒకటి నా ప్రాణానికి అని అనుకొని సైలెంట్ అయ్యింది. వర్ష సంధ్యతో నువ్వేం భయపడక్కర్లేదు సంధ్య, మనో పృథ్వీలా అస్తమాను ఏం పడిపోడు కదా అంది. నేను లైఫ్లో ఒక్కసారే పడిపోయా, నీకే వర్ష అని అంటూ తనని ఎత్తుకున్నాడు. పృథ్వీ ఏం చేస్తున్నావు దించేయ్ అంది. నా ఈగో హర్ట్ అయింది, ఈ కొత్త జంటలకు పోటీగా నేను నిన్ను మధ్యలో పడిపోకుండా పూర్తి మెట్లు నిన్ను ఎత్తుకునే దిగుతా చూడు అన్నాడు. అలా కొత్త జంటలతో పాటు పృథ్వీ కూడా వర్షాన్ని ఎత్తుకొని మొత్తం మెట్లు ముగ్గురు ఎక్కడ పడిపోకుండా దిగారు. దిగాక పృథ్వీ కాలర్ ఎగరేశాడు. వర్ష పృథ్వీ బుగ్గలు గిల్లుతుంది. జిత్తు వర్షిణిని కిందకి దింపాక నుదుటిపై ముద్దు ఇచ్చాడు. మనో కూడా ముద్దు ఇస్తాడేమోనని కంగారు పడి అతని వైపు చూసేసరికి ఫోన్లో ఏదో మెసేజ్ వచ్చిందని చూసుకుంటూ పక్కకెళ్ళాడు. సంధ్య హమ్మయ్య అనుకుంది. పక్కకెళ్ళిన మనోహర్ బషీర్కి ఫోన్ చేయగా రాహుల్ స్పృహలోకి వచ్చాడు అని చెప్పాడు. అవునా, వాడిని జాగ్రత్తగా చూసుకో, ఇంకో 3 మంత్స్లో ఇక్కడ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేస్తా అని చెప్పి ఆనందంతో ఆకాష్ని హత్తుకొని చెవిలో రాహుల్ కోమా నుండి వచ్చాడు అని చెప్పి ఆకాష్ బుగ్గ మీద ఆపకుండా ఒక 2 నిమిషాల పాటు ముద్దుల వర్షం కురిపించాడు. అందరూ వింతగా చూసేసరికి మనోహర్ మా ఫ్రెండ్కి పెళ్లి కుదిరింది అని అబద్ధం చెప్పాడు. ఫ్రెండ్కి పెళ్లి కుదిరితే ఇలా చెప్పాలా, ఇలా చెప్పాలి అని తెలియక చాలాసార్లు మామూలుగా చెప్పేశానే అని అన్నాడు అభి. వర్ష తోటి పృథ్వీ మెల్లిగా వర్షకి మాత్రమే వినిపించేలాగా మనోహర్కి సంధ్యకి మధ్య ఇంకా గొడవలు తగ్గలేదంటావా? ఇద్దరి మధ్య ఇంటిమసీ పెరగలేదు అంటావా అని అన్నాడు. నాకు అదే డౌట్గా ఉంది. ఆకాష్ మేఘనాలతో మాట్లాడి వీళ్ళిద్దరినీ హనీమూన్కి ఎటైనా పంపిస్తే సరి అని అంది వర్ష.
ఆ మాటలు మన సంధ్య చెవిన పడి, వీళ్ళేంటి ఇప్పుడే హనీమూన్కి పంపించేలా ఉన్నారు, నా పాలిట విలన్స్లా తయారయ్యారు వీళ్ళందరూ అని అనుకుంటూ మనోహర్ దగ్గరికి వెళ్ళి లేని నవ్వుని తెచ్చుకుని తనకి షేక్ హ్యాండ్ ఇచ్చి చెయ్యి ఊపేస్తుంది కంగ్రాచులేషన్స్ అని చెప్తూ. పృథ్వీ సంధ్యతోటి, అలా కాదు సంధ్య, మీ ఆయన చెప్పాడే ఆకాష్కి, అలా చెప్పాలి కంగ్రాట్స్ అని అన్నాడు. వర్ష పృథ్వీ కాలు తొక్కగా, అబ్బా నువ్వు ఉండు వర్ష, సంధ్యకి మనోహర్ అంటే ముందు నుండి ఇష్టం ఉండదుగా, అందుకే నాకు డౌట్ ఉంది వీళ్ళిద్దరి మీద, అందుకే అడిగాను ఇప్పుడు అని అన్నాడు పృథ్వీ. ఇప్పుడు ముద్దు పెట్టకపోతే హనీమూన్ అంటారేమోనని భయమేసి పృథ్వీ ఆ మాట అన్న వెంటనే సంధ్య మనోహర్ బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టి కార్ దగ్గరికి వెళ్ళిపోయింది. ఊహించని ఆ చర్యకి మనో షాక్లో ఉండిపోయాడు. శ్రీ పిలువగా తేరుకొని వీడియో ఉందని భయపడినట్లుంది, తనని ఎక్కువగా ఇబ్బంది పెట్టకూడదు అని అనుకున్నాడు మనసులో. అందరూ కార్ దగ్గరికి వెళ్తుంటే పృథ్వీ ఆకాష్ వాళ్ళ కార్ దగ్గరికి ఉండగా మనో తనని ఆపి, నీ డౌట్ కరెక్టే, మా ఇద్దరి మ్యారీడ్ లైఫ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు పృథ్వీ, ఆడపిల్ల కదా, ఇంత సడన్గా పెళ్ళి, అందులోని తనకు అస్సలు ఇష్టం ఉండను నేను, తనకి టైం ఇవ్వాలిగా, నెమ్మదిగా తనే అర్థం చేసుకుంటుంది పృథ్వీ, ఇంకోసారి ఇలాంటి ముద్దుల ప్రోగ్రాంలు పెట్టకు అని వెళ్ళిపోయాడు. కారులో కూర్చున్న సంధ్యకు ఆ మాటలు వినపడి ఈ కోతిలో మంచి షేడ్స్ బాగానే ఉన్నట్లున్నాయే అని అనుకుంది. ఈ ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలుపుతారు అని ఆశిస్తూ మీ Kavya. Please like, share and subscribe my channel.